జరిగింది. అది ఒక జీవో ఇచ్చారు. అలాగే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు 10 రూపాయలు కూడా లేకుండా ఇంటికి వెళ్ళే వాళ్ళం, అది కూడా 1,50,000 రూపాయలు. అంటే మన జీతంలో ఇప్పుడు ఎంత వయసు ఉందో వయసుని బట్టి మన జీతం 10,000, అందులో 5,000 రూపాయలు లెక్కేసుకుని మనం రిటైర్ అయ్యేటప్పటికి ఎంత వస్తుందో అంత. సీనియర్ ఉన్న వరకు 20 సంవత్సరాలు దాటిందంటే 1,50,000 రూపాయలు కంపల్సరీ వస్తాయి. ఇది జీవోకి సంబంధించి. అలాగే మెటర్నిటీ లీవ్, ఈ లీవ్ మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అనే భావం చాలా మందిలో ఉంది. మనం అలా ఉండిపోం, కొత్త పోస్టులు వస్తాయి, కొత్త పిల్లలు వస్తారు, వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. 6 నెలలు సెలవు, ఒక తల్లి బిడ్డని కాపాడుతున్నాం. ఆ తల్లి బిడ్డ కాపాడే దిశగా మనం వెళ్తున్నామని అంటే మనకు ముందు రెస్ట్ ఉండాలి కదా. మన పిల్లలకు ఇప్పుడు మాట సపోజ్ మన పిల్లలు వస్తున్నారు కదా ఉద్యోగాల్లో, ఈ 10,000 రూపాయల వేతనానికే వచ్చి పనిచేస్తున్నారు, వాళ్ళకైనా ఉపయోగపడుతుంది అనే దిశగా మన రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఏదైతే 94 జీవో ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి అని చెప్పి ఇవాళ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఎన్నికల్లో మనకి ఒక మాట ఇచ్చారు, ఏమని? ఎంతో కొంత వేతనం పెంచుతాను అని, కనీస వేతనం ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. మనం అడుగుతున్నది ఇప్పుడు ఏదైతే జీవోలు ఇచ్చి సానుకూలంగా ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, అవి కూడా ఇస్తే సంతోషం అని చెప్పి మనం ఈవేళ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఏం అంటే పెరిగే ధరలు చాలా అధికంగా ఉంటున్నాయి, మనకి ఇచ్చే జీతం చాలా తక్కువ. మనం అడుగుతున్నది న్యాయంగానే ఉందని చెప్పి ప్రభుత్వాలకు కూడా తెలుసు, కానీ manual.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.